విద్యా వ్యవస్థను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు సమూల మార్పుల కోసం అధ్యయనం చేయడం జరుగుతుంది అని విద్యాకమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అన్నారు. సోమవారం రాష్ట్ర విద్యాకమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి వికారాబాద్లోని ప్రభుత్వ జూనియర్ డిగ్రీ డైట్ కళాశాలను కమిషన్ సభ్యులు పిఎల్ విశ్వేశ్వరరావు, డాక్టర్ చారుకొండ వెంకటేష్, జ్యోత్స్న శివారెడ్డిలతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేసి మౌలిక సదుపాయాలు, బోధనా సిబ్బంది, విద్యార్థుల సంఖ్యపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాలల్లోని మౌలిక వసతులు, చేపట్టాల్సిన పనులపై ప్రభుత్వానికి సమగ్ర నివేదికను అందజేస్తామన్నారు.
నుంచి ఇక్కడికి వచ్చారా, ప్రైవేట్ నుంచి కూడా వచ్చారా? ఇక్కడికి గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన చేతులు స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చారా, ప్రైవేట్ నుంచి కూడా వచ్చారా? ఇక్కడికి గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన చేతులు ఎత్తండి. ఓ very good, కూర్చోండి. ఓకే, ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చిన చేతులు ఎత్తండి. ఒక్కరు కూడా లేరా? ఓ సూపర్. ఓకే, మరి ఇప్పుడు మీకు అక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ బాగా చెప్పారా? ఇప్పుడు నాకు ఇంకోటి కూడా చెప్పండి, నాకు ఇంగ్లీషు రాయడం చదవడం వచ్చు అంటే చేతులు ఎత్తండి. మాట్లాడడం కూడా వచ్చు అంటే వాళ్ళు. Okay, no issue. అంటే మీరు ఏం చేయాలంటే, మీరు ఇంగ్లీష్ సార్ కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ మీరు ఏంటి qualification?
Hello, what is your name?
M A English.
Yeah,
అచ్చా అచ్చా.
What are your parents doing? Are they working? What is the business?
ఏం చేస్తారు?
Farming.
Farmer అంటే మీది సొంతం ల్యాండా వేరే వాళ్ళదా? సొంతమేనా? ఎన్ని ఎకరాలు ఉంది?
నువ్వు చెప్పు, నేను చెప్తా ఆమెకి ఎన్ని ఎకరాలు ఉందో. పది ఎకరాలు ఉంది వాళ్ళకి.
అవునా లేదా?
ఆ? ఎంత ఉంది? టూ ఏకర్సా? ఓకే. నీకెన్ని ఎకర్స్ ఉన్నాయమ్మా? ఎయిట్ ఏకర్స్. చూడు, ఆ? ఎంతమందికి ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు లేవు, ఎక్కడ?
మీ ఫార్మర్ ఏం చేస్తారమ్మా? ఆవుల దగ్గరికి పోతారు. ఆవులు మీవేనా వేరే వాళ్ళయా? గోశాల.
Are there any students whose parents are working in government?
okay, salary మీకు
Government పనిచేసే వాళ్ళు ఉన్నారా మీరు ఎవరన్నా?
మీ అమ్మ ఏం చేస్తుంది?
మీ పేరెంట్స్?
మీ పేరెంట్ ఏం చేస్తారు? అమ్మ ఏం చేస్తుంది?
Okay, all of you must learn English.
మీ దాంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీ మా నాన్న అంటే ఎవరైనా ఉన్నారా?
లేరు, జీరో
చేతులు ఎత్తండి.
జీరో.
ఎవరు లేరా?
ఉంటే ఇక్కడ ఉండరు. అర్థమైందా? Okay, wish all the best. Speak English, speak English.
ఒక five ఒక five minutes let him teach.
వీళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ రెండు చెప్తారు. నో, ఇంగ్లీషే చెప్పాలి. తెలుగులో నో. మీరందరూ ఇంగ్లీష్ నేర్చుకోవాలి నాన్న. ఓకే, మీరు ఏ అంటే ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయరా? ఫస్ట్ ఇయర్. ఏ గ్రూపు?
ఓకేనా?
కొంచెం మీ ఫోన్ ఏంటది? నాకు కొంచెం మీ ఫోన్ కొంచెం ఏంటది అన్న?
నువ్వే ఎంటకు రావాలి, నీ తడువుగా ఉండదు.
ఓకేనా ఓకేనా ఓకే.
Right right.
Yeah, ఈరోజు మేము తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ నుండి ఆ, నేను, నాతో పాటు మా హానరబుల్ మెంబర్స్ ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారు, జ్యోత్స్నా శివారెడ్డి గారు, డాక్టర్ చారకొండ వెంకటేష్ గారు ఆ, ఈరోజు వికారాబాద్కి రావడం జరిగింది. వికారాబాద్లో వేరియస్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే degree college, government degree college, government junior college, DIET, అట్లాగే గవర్నమెంట్ బీసీ రెసిడెన్షియల్ కాలేజు, ఇవన్నీ కూడా విజిట్ చేసి అర్థం చేసుకోవడానికి రావడం జరిగింది ఇక్కడ. సో తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషను ఒక కాంప్రహెన్సివ్ రిపోర్టు ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించి తయారు చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా అంటే ప్రాక్టికల్గా ఫీల్డ్లో ఏం జరుగుతుంది యాక్చువల్గా, సో ఎలాంటి అంశాలు ఉన్నవి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవి, సో ఎట్లా మనకి వాళ్ళకి కండక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి రావడం జరిగింది ఇక్కడ. Thank you.
Sir, ముఖ్యంగా ఈ దోస్త్ యాప్ వల్ల లోకల్గా ఉన్నటువంటి సీట్ ఎక్కడనో గద్వాల వాళ్ళకి ఇక్కడ రావడం, వరంగల్ వాళ్ళకి ఖమ్మం రావడం ఇలా అవుతుంది సార్ దీనికి.
అవును, కరెక్ట్. మా మేము కూడా గమనించాము ఇది. దోస్త్ సంబంధించిన సాఫ్ట్వేర్ కానీ పాలసీ కానీ, సో దాంట్లో ఈ ఇష్యూస్ బాగా కనబడుతున్నవి. సో ముఖ్యంగా చాలామంది పిల్లలు, అంటే మెజారిటీ పిల్లలు సిటీకి రావడానికి ఉత్సాహం చేస్తున్నారు. ఆ సిటీకి రావడం వలన అక్కడ సిటీలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలలో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోకపోవడము, అక్కడ హాస్టల్ సరిపోకపోవడము, ఇలాంటి విషయం కూడా మేము చూడడం జరిగింది. సో దాంతోనే మనకి ఈ గ్రామాలలో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలు ఆ స్ట్రెంత్ బాగా పడిపోవడం కూడా మేము చూస్తున్నాము. సో దీనికి సంబంధించి మేము ఆ కన్సర్న్ అధికారులతో మాట్లాడి సో ఒక ఇంకా ఈ పాలసీలో కొంత ఇంప్రూవ్మెంట్ తీసుకోవడానికి ట్రై చేస్తాము.
Right sir, thank you.
Thank you.
విద్యార్థుల వసతులు గిట్ట కొద్దిగా ఇబ్బంది ఇక్కడ జూనియర్ కాలేజ్.
ఇది అవును, జూనియర్ కాలేజీలో యాక్చువల్గా చా జూనియర్ కాలేజీలో కాదు, ఈవెన్ డిగ్రీ కాలేజీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇక్కడ జూనియర్ కాలేజీలో చాలామంది పిల్లలు ఉన్నారు, ఆరు వందల ముప్పై మంది పిల్లలు ఉన్నారు, సఫిషియంట్ మౌలిక సదుపాయాలు లేవు. సో ఇవన్నీ కూడా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సార్ట్అవుట్ చేస్తాము. ముఖ్యంగా జూనియర్ కాలేజీలో పిల్లలు చూసాం కదా మనము, చాలా ఎక్కువ మంది పిల్లలు పాపము ఆ ఇన్కంప్లీట్ బిల్డింగ్స్లో క్లాసెస్ రన్ చేస్తున్నారు. ఇది చాలా సింపుల్ విషయం గవర్నమెంట్కి యాక్చువల్గా. సో ఇది మేము తప్పకుండా కూడా ఇది పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, గెస్ట్ లెక్చరర్స్కు ఎయిట్ మంత్స్ నుంచి శాలరీస్ రాకపోతున్నారు.
అవును, అది కూడా ఇందాక మా దృష్టికి తీసుకొచ్చారు. సో ఇది మా దృష్టికి తీసుకొస్తూనే ఉన్నారు పాపం వాళ్ళు.
రెన్యువల్ బిల్.
సో దీనికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవి, మేము అది దానికి సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం చేయాల్సింది అది చేసేది ముందు చేస్తే అయిపోద్ది కదా. సో సెప్టెంబర్ వరకు, అక్టోబర్ వరకు శాంక్షన్ ఇవ్వకపోవడం ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. సో ఇవి కూడా మా దృష్టికి వచ్చినవి. సో దీన్ని ముఖ్యంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి సార్ట్అవుట్ చేస్తాం.
Thank you.
Thank you.